శ్రావణ మాసంలో నాగపంచమి ముఖ్యమైన రోజు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్ల పంచమి తిథి నాడు నాగపంచమి జరుపుకుంటారు. ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమైంది. నాగదేవతను పూర్ణ క్రతువు ప్రకారం పూజించే ఆచారం ఉంది. భక్తి శ్రద్ధలతో నాగదేవతను పూజించడం వల్ల పాముల భయం తొలగిపోతుంది. రాహు కేతువుల వలన కలిగే ఇబ్బంది కూడా తొలగిపోతుంది. ప్రదోష సమయంలో నాగదేవుణ్ణి పూజించడం ఉత్తమం. పన్నెండున్నర నుంచి ఒంటి గంట వరకు నాగదేవుడికి ప్రత్యేక పూజ సమయం శుభప్రదం. ప్రదోష నాడు పూజ చేయలేకపోతే ఈ తిథిలో ఎప్పుడైనా పూజ చేయండి. పురాణం ప్రకారం వాసుకి అనే నాగుపాము సముద్ర మథనం సమయంలో తాడుగా మారింది. ఆ పండుగను పాము అసమానమైన పాత్రను పోషించడంతో దృష్టిలో ఉంచుకుని జరుపుకుంటారు. ఇక శ్రావణ శుక్ల పంచమి నాడు శ్రీకృష్ణుడు బృందావనంలోని కాళింది మడుగులో ఉన్న విషపూరితమైన సర్పం నుంచి మానవ ప్రాణాలను రక్షించాడు. అలాగే తక్షకుడిని అగ్ని వేడి నుండి రక్షించడానికి పాముకు పచ్చిపాలు పోస్తారు. తక్షకుడు మనుగడ సాగించడం వల్ల ఆ సమయంలో నాగవంశం కూడా రక్షించబడింది. ఇక నాగదేవతకు పాలు సమర్పించే ఆచారం అప్పటి నుంచే ప్రారంభమైంది. అలాగే ఆ రోజు అవసరమైన వారికి ఏదైనా దానం చేయండి. నాగదేవతకు ప్రత్యేక పూజలు చేసి పాలతో అభిషేకం చేయండి. ఇంటి ముఖద్వారం ముందు పాము విగ్రహాన్ని లేదా మట్టితో చేసిన పాము విగ్రహాన్ని ఏర్పాటు చేయండి. నాగదేవుడి అనుగ్రహం పొందడం కోసం నాగదేవతకు పూలు, స్వీట్లు, పాలు సమర్పించవచ్చు. నాగపంచమి రోజున పాములను బాధించద్దు. కనుక సాగు చేసిన భూమిని దున్నవద్దు, చెట్లను నరకవద్దు.